ఏమిటరా, నేను స్వప్నాన్ని ప్రేమించానని కాదు, ఆ దెయ్యపిల్ల బార్ నుంచి తప్పించుకోవడానికి నాకు పెళ్ళైందని కమిట్ అయిపోయాను. దాంతో మా బాస్ నన్ను కార్నర్ చేశాడు. రేపు కానీ ఏదైనా తేడా వచ్చిందంటే నా ఉద్యోగం ఖతం.
ఏది ఊడిపోదు ఊరుకొని ఎంకమ్మ. నేను డైలాగ్స్ అని ప్రాక్టీస్ చేశాను చెప్పాను కదా. మీ ప్రొపరేటర్ గారి ముందు ఒక్కటి వదిలానంటే ఫినిష్, దంగైపోవాల్సిందంతే. శాంపిల్ కూడా వదలనా?
ఒకసారి వదలరా, కాస్త గాలన పీల్చుకుంటాడు.
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరంజ్యోతి పరాత్పర పతిత పావన సుప్రకాశ వరదాయక సకల.
ఒరేయ్, వీడిలా స్టేజ్ ప్రార్థనలు పాడి మనం ఆడుతున్న నాటకం అని చెప్పి చివరికి నా కొంప ముంచేస్తాడు రా.
నటనలో నీ ఎంత తెలియపోయినా పద్ధతుల్లో మేము పర్ఫెక్ట్. ఎస్, జీవితంలో మొట్టమొదటిసారిగా వేషం వేస్తూ పరబ్రహ్మ పాడకుండా సీన్లోకి ఎంటర్ అవడానికి నాది గుండె తెరువా?
మురుక్కాల్వ అంటే రేపు మా ప్రొపరేటర్ ముందు కూడా ఈ దండకం చదివాక రంగంలోకి దిగుతావా?
ఖచ్చితంగా, అందులో అనుమానం అని ఎంకమ్మ. పరబ్రహ్మ మొదలెట్టకుండా వేషం కడితే నటరాజు తెలుసా?
ఒరేయ్, వీడిని నమ్ముకుంటే నా బతుకు జెండాపై కపిరాసేరా.
ఊరే ఊరుకోరా, నువ్వు ఊరుకో, నేను మాట్లాడతాగా. ఒరే బ్రహ్మ, ఈ పాటలు పద్యాలు కట్ చేసి డైరెక్ట్ గా వేషంలోకి వచ్చి.
ఇంపాసిబుల్. ఎట్లారా సంసారం చేయకుండా పిల్లలు కనగలవా?
కుదరదు.
ఇది అంతే మరి.
పోనీ ఓ పని చేయండి బాబు. నాయనా త్యాగరాజు గారు, మీ సంగీత కార్యక్రమం అంతా రోడ్డు మీద పూర్తి చేసేసుకుని డైరెక్ట్ గా డైలాగ్ డెలివరీతో కొంపలోకి ఎంటర్ అయిపోండి నాయనా బాబు.
ఓకే, మరి మేకప్ అది?
మళ్ళీ మేకప్ అంటావేంట్రా దసరా వేషగాల్లాగా? అయ్యేం వద్దు, అదిగో అది తీసుకొచ్చిన పంచాలాల్చి తగిలించుకో, ఆ రాసి నాలుగు ముక్కలు కక్కి అంతే.
అది సక్కుపోయి రాకపోతేనే.
ఓరి నీ ఎంకమ్మ, ఆర్టిస్ట్ అంటే ఎంత చులకనైపోయిందిరా మీకు. ఒకడొకడు చెప్తాడు, ఇంకోడు ఇంకొకటి చెప్తాడు, చివరికి ఉద్యోగం సద్యోగం లేని రాఘవ కూడా రెచ్చిపోతున్నాడు. నో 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 నో, ఇటువంటి పరిస్థితుల్లో ఆర్టిస్ట్ ఎలా బ్రతకగలడని ప్రశ్నిస్తున్నాను నేను.
నీకెందుకురా సమస్య, నువ్వు ఆర్టిస్ట్ కాదు కదా.
రే బ్రహ్మం, రేపు నువ్వు చేయపోయేది వంటింట్లో వంట కాదురా, నా జీవితంతో చెలగాటం. రేపు ఏదైనా తేడా వస్తే చంపేస్తాను, జాగ్రత్త నీ అక్క అమ్మ.
తాత తాత, ఏంటి నాకు రాత? అయ్యో తాత.
యముడు వచ్చాడు. సుధా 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 సుధా, యములోడు వచ్చాడు రా.
అప్పుడే వచ్చాడా? My God, ఈ సక్కుబాయి గురించి వెళ్ళిన రాఘవ్ గారు రాలేదు. బ్రహ్మంగాడు ఎక్కడ తెచ్చాడు?
పొద్దున్నే కడుపుకు మిగతా కానీ రంగంలోకి దిగనే 20 రూపాయలు తీసుకెళ్ళాడు రా. ఇప్పుడు ఏ ఇడ్లీ కొట్టుబడుతూ సాంబార్ కోసం పోటాడుతున్నాడో ఏమిటో.
సరే don't worry, మనం కాసేపు ఏదోలా మేనేజ్ చేద్దాం. నువ్వు వెళ్ళి ఆయన లోపల తీసురా, ఈలోగా సక్కుబాయి దిగుతుంది.
అలాగే.
మిస్టర్ రాజేశ్వరరావు, ఎక్కడ మీ ఆవిడ?
గుడ్ మార్నింగ్ సార్.
ఎక్కడ నీ భార్య?
రండి సార్, రండి రండి, ఫ్యాను.
చూపించు.
కూర్చోండి సార్, కూర్చోండి.
నేను ఇక్కడ తిరిగ్గా కూర్చొని నీతో కర్రా బిళ్ళ ఆడడానికి రాలేదు. ఎక్కడ మీ భార్య? ఏది మీ ఆవిడ?
Good morning sir. Sister ఇప్పుడే బయటికి వెళ్ళింది, వచ్చేస్తుంది, కూర్చోండి.
నువ్వెవరు?
సుధాకర్, మా నాన్న చెల్లెలు, అదే తమ్ముడు, అదే అదే మీ ఆవిడే, మా ఆవిడ తమ్ముడు. రండి సార్, ఇల్లంతా ఒకసారి చూద్దరు కానీ.
ఏమిటా చూసేది? దేవుని తాజ్మహలా? శతకోటి కొంపలో బోడి కొంప. అవును, ఈ కొంపలో సంసార లక్షణాలున్న ఏ వస్తువు కనిపిస్తుంది ఏంటి?
అదే సార్, ఇప్పుడు అన్ని కట్టకట్టేసి పైన పడేసాం.
పైన? ఏ పైన?
అదే అటక పైన
అటక. అటకుందా?
లేనట్టే ఉంది, అందుకే అన్ని డాబా మీద పడేసాం.
డాబా? ఇదేగా డాబా, ఇంకెక్కడ డాబా?
డాబా అంటే అదే అన్ని కట్టకట్టేసి ఎదురింటి డాబా మీద పడేసాం.
ఎదురింటి డాబా మీద పడేశారు. ఎందుకుట?
ఉత్తినే సరదాగా.
చాలా బాగుంటుంది, కావాలంటే మీరు ట్రై చేయొచ్చు.
గాడిద గుడ్డు. కొంపలో సామాను ఎదురుల మీదకి ఆకాశంలోకి విసిరేసుకోవడానికి నేనే తేగలు తిరిగే రకంలా కనిపిస్తున్నానా? ఇలాంటి డింగిడాంగి మాటలు నాతో చెప్పొద్దు.
సార్, ఈ టాపిక్ వదిలేద్దాం సార్, నాకేదో కన్ఫ్యూజన్ గా ఉంది.
ఎందుకుండదు? నీ కన్ఫ్యూజన్ కనిపెట్టడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఎక్కడ నీ భార్య? ఎక్కడ?
ఈవిడే మా వాడి భార్య.
ఇతనెవరు?
వాడు మా రిక్షా వాడు. వెళ్ళిపో వెళ్ళిపో.
నువ్వేనా రాజేశ్వరరావు భార్యవి?
ఆనందంగా రాధ.
బ్రాకెట్లు చదవకు.
నువ్వేనా రాజేశ్వరరావు భార్యవి?
అవునండి.
ఇప్పుడే సార్, మా ఆవిడే నా భార్య, నా పెళ్ళాం. చూసారుగా, ఇక బయలుదేరదామా?
ఏంటండి ఇంకా నాకు 4 డైలాగులు ఉన్నాయి, అవి చెప్పనీయండి. ఈ పరిషత్ పాలిటిక్స్ నా దగ్గర కుదరవు.
ఏమిటి డైలాగు పరిషత్ అంటుంది, ఏదో పెద్ద డ్రామా ఆర్టిస్ట్ లాగా?
ఏంటి మీ కంటికి నేను డ్రామా ఆర్టిస్ట్ లా కనిపించడం లేదా ఏంటి?
అమ్మా తల్లి, నువ్వు ఇక సైలెంట్ అయిపోమ్మా. అదే సార్, మా ఆవిడికి నాటక రంగం అంటే పిచ్చ ప్రేమ కదా, అందుకని ఆవిడ ఆ రూట్లో వెళ్ళిపోతుంది.
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరంజ్యోతి పరాత్పర పతిత పావన సుప్రకాశ వరదాయక సకలలో.
ఎవడా వాడు? నోరుంది కదా సైరన్లా అరుస్తున్నాడు. చెయ్యి కాళ్ళు లేదు, వెళ్ళమని చెప్పు.
సుధాకర్, ఆ బెగ్గర్ ట్రాఫిక్ ని డైవర్ట్ చేయి.
అలాగే.
ఓనర్ గారు, ఓనర్ గారు, ఓనర్ గారు, మా అమ్మాయి బస్సు కింద పడినది, ఆమెకు దెబ్బలు తగిలినవి, అందుకనే సారీ అందుచేతనే పుత్తూరులో చేర్పించినాము. మా అమ్మాయి వీడికి భార్య, నేను వీడికి మామని. అలాగే నమస్తే.
ఏమిటి ఒకటో తరగతి పాఠం? అసలు వీడెవడు?
చెప్పాను కదా సార్, వీడికి మామనని. ఒట్టు.
మూసే, ఈయన మా మామయ్య సార్. కాకపోతే
గాడిద గుడ్డు. వీడిని మావయ్య అంటావు. వీడేమో నీ పెళ్ళాం పాటలు పుత్తుల్లో ఉందంటాడు, ఆవిడేమో నీ భార్య అంటుంది. ఏది నమ్మాలి?
సార్ మీరు ఎవరిని నమ్మొచ్చు సార్, ఈవిడే నా భార్య.
ఏంటి ఈ అమ్మాయి నీ భార్య? నీకు పెళ్లి కూడా అయిందా?
ఏదో మీ దయవల్ల అయింది సార్.
నీకు పిల్లలు కూడా ఉన్నారా?
ఏదో మీ దయవల్ల లేరు సార్.
నీకు పిల్లలు లేకపోవడం నాదే ఏమిటయ్యా? నీకెలా పిచ్చి పట్టిందా? ఈ ఇల్లు చూస్తే నీ ఇల్లులా లేదు.
మీ అమ్మ కడుపులో మాడ. ఈ ఇల్లు వారిదేంటండి? ఈ కొంప నాది. అప్పుడప్పుడు వారి కోసం వీడు వచ్చిపోతుంటాడు. ఎరా?
అవునవును, ఇప్పుడే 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 వచ్చా. సుధాకర్ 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 ఉన్నాడండి?
నాకు మొత్తం తెలిసిపోయింది.
ఏమిటి సార్?
నిన్ను ఏ పిచ్చి కుక్కో కరిచి ఉంటుంది. బొడ్డు చుట్టూ ఇంజక్షన్లు భయపడి చేయించుకోలేదు. దాని ప్రభావమే నా ప్రాణం తీస్తుంది.
అబ్బే అంత స్టోరీ లేదు సార్, మీ దగ్గర పోయి అబద్ధం ఎందుకు, నిజం చెప్పేస్తాను. ఒక్కసారి పక్కనండి sir, please please please. Sir, ఈ అమ్మాయి నా భార్య, వీడు నా మామయ్య, వీడు కూతురు నా మొదటి భార్య. ఆ అమ్మాయి తిరణాల్లో తప్పిపోయింది. దాంతో ఈ మామయ్యకి పిచ్చెక్కింది. మీలాంటి పెద్దల సలహాతో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. కానీ ఈ అమ్మాయికి ఆల్రెడీ పిచ్చుంది. నా కర్మ పండి మా హౌస్ ఓనర్ కూడా మొన్న మొన్నే పిచ్చెక్కింది సార్. అందుకే వాడు అలా పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నాడు. టోటల్ గా నా లైఫ్ ఒక పెద్ద కిచిడి సార్, ట్రాజెడీ సార్. సార్ మీరే నన్ను కాపాడాలి సార్.
వద్దు, ఇంకేం చెప్పొద్దు. భార్య అనే పదం మీద విరక్తి పుట్టి నాకు కూడా పిచ్చి పట్టక ముందే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం బెటరు.
సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారు sir. Keep it up, keep it up. Sorry sir, నా ఉద్యోగం.
ప్రస్తుతానికి వచ్చాను, తర్వాత పరిస్థితి తర్వాత చెప్తాను. నన్ను వదిలిపెట్టు.
అబ్బా,
అబ్బా, ఇంత గందరగోళం జరిగిందనమాట.
మామూలు గందరగోళం కాదండి, చిందరవందర గందరగోళం. మా ప్రొపరేటర్ గారిని బయటికి పంపేసరికి నా గుండెకాయలు అరికాళ్ళలో దిగిపోయాట నమ్మండి.
ఎన్ని కష్టాలు పడ్డం కంటే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవచ్చు కదా.
అయ్య బాబోయ్, ఆ అమ్మాయినా? అదెలా కుదురుతుందండి?
ఏ, ఎందుకు కుదరదు? ఆ అమ్మాయి లావైనంత మాత్రాన పెళ్లికి పనికిరాదా?
నాది లవ్ ప్రాబ్లం కాదండి, లవ్ ప్రాబ్లం. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అనుకోండి, నా బతుకు ఎడారిలో వంటలా అయిపోతుంది కదండి. నా మనసు, ప్రేమ, ప్రాణం మొత్తం మీ మీద ఉన్నాయి. సారీ, నేను నా ధోరణిలో నా గురించే చెప్పుకుంటూ పోతున్నాను. మరి మీరు?